యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, మన దేవుడు ఎటువంటి వారు అని అంటే మన చేయి విడిచే దేవుడు కాదు. అది ఎటువంటి పరిస్థితి అయినా. ఏంటమ్మా అంటున్నావలా అని అనొచ్చు మీరు, కానీ నిజమేనండి, మన దేవుడు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ఎప్పుడో చేసిన ప్రార్థనలైనా, నువ్వు అప్పటికప్పటికీ నీ మనసులో మూలుగుతూ చేస్తున్న ప్రార్థన అయినా, ఎవరికి చెప్పుకోలేనటువంటి ప్రార్థన అది నువ్వు మౌనంగా చేస్తూ ఉన్నా కూడా నా దేవుడు మాత్రం ఊరికనే చూసి వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన సహాయము చేసే దేవుడు, ఆయన చేయి విడువని దేవుడు. ఎందుకనంటే ఇజ్రాయేలీలందరూ కూడా ఫరో దగ్గర నుంచి వచ్చేస్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఏమో వెనకాలేమో ఫరో సైన్యం పరిగెడుతూ వస్తున్నారు, ముందరేమో ఎర్ర సముద్రం ఉన్నది. దీన్ని ఎలా ప్రభువా దాటాలని వాళ్ళు అనుకున్నప్పుడు ఆయన సరైన సమయానికి చేయి విడువని దేవుడు నా దేవుడు. సరైన సమయానికి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు. ఇస్సాకుకి సరైన సమయంలో చేయి విడువని నా దేవుడు రిబ్కాని తన దగ్గరికి నడిపించిన దేవుడు. నా దేవుడు సరైన సమయంలో సమస్తమును చేస్తాడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా చేయి విడవడు. దానియేలుని సింహాల గుహలో వేసినా కూడా అతనికి ఏమీ కాకుండా తన దూతను పంపించి కాపాడిన దేవుడు. ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదండి. సంసోను బలము కొరకు ప్రార్థించినప్పుడు ఆయన సరైన సమయంలో తన చేయి విడవకుండా తన మొర ఆలకించి బలాన్ని అనుగ్రహించిన దేవుడు నా దేవుడు. అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు, నేను జ్ఞాపకం చేస్తున్నాడు ఈరోజు దేవుడు. ఇటువంటి దేవుడు నువ్వు పెట్టుకొని ఎందుకు ఇంకా బాధపడుతున్నావు? ఎందుకు ఇంకా ఇంకా నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతున్నావు? నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరని అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. ఆనాడు ఇజ్రాయేల్కి తోడుగున్న దేవుడు, ఆనాడు ఇస్సాకుకి ఏ సమయంలో ఏది కావాలో సరైన సమయంలో రిబ్కా నడిపించిన దేవుడు. సింహాల గుహలో నా జీవితం అయిపోయింది అని బయటున్న వాళ్ళందరూ దానియేలు చూసి ఇంకా అయిపోయింది, ఇంకా బయట రాడు అని అనుకొని ఉండొచ్చు. కానీ అయిపోయింది అనే టైంలోనే నా దేవుడు ప్రారంభిస్తాడండి. ఆమేన్. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నా దేవుడిని చేయి విడిచిపెట్టలేదు. మనుషులు ఆ విధంగా అనుకుంటున్నారంతే. వాళ్ళు అంటున్న మాటలకు నువ్వు భయపడద్దు. వాళ్ళు కల్పిస్తున్న వదంతులను విని వాటి గురించి నువ్వు భయపడుతూ దేవునికి దూరం అయిపోవద్దు. నువ్వు దేవునికి ఎంత సమీపంగా రావాలంటే ఈ శ్రమల కాలంలో అంత సమీపంగా దేవునికి నువ్వు దగ్గరవు. నువ్వు దేవునితో అంటుకట్టబడి ఉంటే చక్కగా ఫలిస్తావు, చిగురిస్తావు. శిష్యులు పడవలో సముద్రంలో అలజడైపోతుంటే, తుఫాను చెలరేగి ఉంటే, వాళ్ళంతా భయపడిపోతుంటే చేయి విడువని నా దేవుడు అదే సమయంలో సముద్రముపై నడుచుకుంటూ వచ్చి తన శిష్యుల్ని కాపాడిన దేవుడు. ఈరోజు అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. మర్చిపోతున్నావేమో, దేవుడు ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. షద్రక్ మేషక్ అబేద్నెగో వారిని అగ్నిగుండంలో వే వేసినప్పుడు సమయానికే ఆయన చేయి విడువని దేవుడైన నా యేసయ్య వారిని కాపాడాడు. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితి గురించి కూడా బాధపడద్దు. దేవుని వైపు చూసి గురి కలిగి దేవుని కొరకు నడు. ఈ కొద్ది వాక్యాలు దేవుని నా నిమిత్తము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.